మిత్రులకు శుభోదయం. శ్రీ చాణక్య నీతి 4వ అధ్యాయంలో 13వ శ్లోకంలో ఉన్నాం. సా భార్యా యా శుచిర్దక్ష సా భార్యా యా పతివ్రత సా భార్యా యా పతిప్రీత సా భార్యా సత్యవాదిని. పురుషుని జీవితంలో వివాహం తర్వాత అతి త్వరగా పరిణామాలు మారుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఇంటిని చూసి ఇల్లాలని చూడమని సామెత. ఇల్లాలు ఉత్తమురాలైతే ఆ మానవుని యొక్క జీవితం కడవరకు సాఫీగా కొనసాగుతుంది. ఎటువంటి స్త్రీని భార్య అంటారు అంటే చాణక్యుడు చెబుతున్నాడు, సా భార్య యా శుచిర్దక్ష. ఏ ఇల్లాలైతే శుచిర్దక్ష పరిశుభ్రంగాను నేర్పరితనంగాను ఉంటుందో, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుతూ శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటూ నేర్పరితనంతో నైపుణ్యంతో ఇంటిని పరిశుభ్రంగా ఉంచి తను పరిశుభ్రంగా ఉంటుందో సా భార్య. సా భార్యాయా పతివ్రతాం. ఏ ఇల్లాలైతే భర్తనే దైవంగా భావిస్తూ అతనికి సేవలు చేస్తూ దానిలోనే ఆనందాన్ని సంతృప్తిని పొందుతుందో సా భార్య, ఆవిడ ఇల్లాలు. సా భార్యాయా పతిప్రీత. ఏ ఇల్లాలైతే భర్త యందు అనురాగాన్ని భర్త మీద ప్రేమని చూపిస్తూ ఆయన యొక్క జీవితాన్ని ఆనందమయం చేస్తుందో ఆవిడ భార్య. సా భార్య సత్యవాదిని. ఏ ఇల్లాలైతే అబద్ధాలు చెప్పకుండా నిజాల్ని మాట్లాడుతూ ఉంటుందో, నిజాల్ని మాట్లాడేటటువంటి స్త్రీయే భార్యగా ఉండాలి. అటువంటి భార్యే భార్య. అటువంటి స్త్రీని భార్యగా మనం గౌరవించాలి. సా భార్య సత్యవాదిని. నిజాన్ని చెప్పేటటువంటి ఆవిడే భార్య. She is the true wife who is clean and expert. She is a wife who is devoted to her husband. సా భార్య యా పతివ్రత. She is devoted to her husband. సా భార్య యా పతిప్రీత. She is a wife who lives to please her husband. And సా భార్య సత్యవాదిని. She is a wife who speaks the truth అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.